హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో హ్యాండ్స్కి ఇలా ప్యాచ్ వచ్చినప్పుడు మనం హ్యాండ్స్ ఎలా కుట్టు వేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ని మనం హెమ్మింగ్కి హోల్డింగ్ చేయలేము, అలాగని ఉల్టాయించలేము. ఇప్పుడు ఎలా కుట్టు వేసుకోవాలో చూపిస్తాను, ఓకేనా? మన వీడియో చూసే ముందు మన వీడియోకి ఒక లైక్ చేసి వీడియో చూడండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ముందుగా లైనింగ్ని ఒక హాఫ్ ఇంచు హోల్డ్ చేసి కుట్టు వేసేసుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒక హాఫ్ ఇంచు హోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేసేసుకోవాలి. ఈ లైనింగ్ని ఇలా హాఫ్ ఇంచు హోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేసేటప్పుడే జాగ్రత్తగా లోతులు పక్కపక్కన వచ్చేలాగా పెట్టి కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ లోతులు పక్కపక్కన వచ్చేలాగా పెట్టి హాఫ్ ఇంచు హోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు మనం స్టిచ్ వేస్తున్న బ్లౌజు పెద్ద సైజు బ్లౌజు. పెద్ద సైజు బ్లౌజ్కి మన చంక దగ్గర ఎక్కువ అతుకులు వస్తాయి కదా, అలా అతుకులు వచ్చినప్పుడు మనం ఈ లైనింగ్కి జాయిన్ చేసేటప్పుడు ఎలా జాయిన్ చేసుకోవాలి అంటే మిడిల్లో జాయిన్ చేసుకోవాలి. అంటే ఇటువైపుకి అటువైపుకి అతుకులు వచ్చేలాగా జాయిన్ చేసుకోవాలి. మనం లైనింగ్ బ్లౌజ్కి ఎలా అయితే కట్స్ ఇచ్చుకుంటామో సేమ్ మెయిన్ క్లాత్ కూడా ఇలాగే కట్స్ ఇచ్చుకుంటే మనం కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు కలిపి కట్స్ కుట్టు వేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనం హోల్డింగ్ చేసి కుట్టు వేసుకున్న దానిపైన మెయిన్ క్లాత్ పెట్టి కుట్టు వేసుకోవాలి. ఇవి రెండు ఎదురెదురుగా ఉండాలి. చూడండి, మనం హోల్డింగ్ చేసుకున్నది లోపల వైపుకే పోతుంది. ఇక్కడ చాలా క్లాత్ తగ్గిపోయింది అనమాట. ఇలా తగ్గినప్పుడు ఏం చేయాలంటే మిడిల్లో వేసుకోవాలి. మిడిల్లో కాకుండా ఒకే వైపుకి వేసుకున్నాం అనుకోండి, మనకి ఆ కుట్టు అనేది బయటకు కనిపిస్తుంది. ఇప్పుడు ఇలా అయితే అటు కొంచెం ఇటు కొంచెం కదా, మనకి కుట్టు కనిపించదు అనమాట, ఓకేనా? ఇప్పుడు లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్ని జాయిన్ చేసేసుకోవాలి. ఇలా జాయిన్ చేసేటప్పుడు ఇక్కడ ప్యాచ్ దగ్గర ఈ చివర్లు సమానంగా పెట్టి కుట్టు వేసుకోవాలి. కొంచెం కూడా మనకు లైనింగ్ బయటకి కనపడకూడదు, అలానే ప్యాచ్ కూడా ముందుకు వెళ్ళిపోకూడదు, ఓకేనా? అలా అయితే మనకి ఫినిషింగ్ నీట్గా ఉండదు. రెండు చివర్లు సమానంగా పెట్టి కుట్టు వేసుకోవాలి. సేమ్ థ్రెడ్ పెట్టి కుట్టు వేసుకోవాలి. ప్యాచ్కి ఇటువైపున కూడా ఈ చివర కూడా ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇది జార్జెట్ క్లాత్ కదా, నీట్గా సమానంగా అనుకుంటూ కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ జాయిన్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా సమానంగా అనుకొని చుట్టూ జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఇలా నీట్గా కట్ చేసుకొని కట్స్ ఇచ్చుకొని పెట్టుకోవాలి. కటింగ్ చేసేటప్పుడైనా ఇలా కుట్టు వేసుకున్న తర్వాత అయినా ఇలా కట్స్ ఇచ్చుకోవడం అస్సలు మర్చిపోవద్దు. బ్లౌజ్ కుట్టేటప్పుడు మనకు చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్, ఓకేనా? ఇప్పుడు ఇటువైపున కూడా సేమ్ అదే విధంగా కుట్టు వేసేసుకోవాలి. బ్లౌజ్కి ఇలాంటి ప్యాచ్ వచ్చినప్పుడు ఇలా కుట్టు వేసుకోవాలి. ఓన్లీ లైనింగ్ని మాత్రమే హోల్డింగ్ చేసి కుట్టు వేసుకొని దానిపైనుండి ఈ ప్యాచ్ ఉన్న క్లాత్ని కుట్టు వేసుకోవాలి. ఏదైనా బార్డర్ వచ్చిన బ్లౌజ్కి అయితే మనం బ్లౌజ్ పైన లైనింగ్ పెట్టి కుట్టు వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఎడ్జ్లో కుట్టు వేసుకొని తర్వాత లైనింగ్ని టర్న్ చేసుకొని లోపల వైపుకి కుట్టు వేసేసుకోవాలి. లైనింగ్ని బ్లౌజ్కి లోపల వైపు అంటే అది ఉల్టాయించుకోవడం, ఓకేనా? ఒకవేళ మనం బ్లౌజ్కి పైపింగ్ వేసుకోవాలనుకుంటే దాన్ని ఒక పావించ్ ఎడ్జ్లో కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. మనం ఎలాగో పైపింగ్ వేసుకుంటాం కాబట్టి దాన్ని ఉల్టాయించుకోవడం కానీ హెమ్మింగ్ చేసుకోవడం అలాంటిది ఏమీ అవసరం లేదు. తర్వాత నార్మల్గా హెమ్మింగ్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒక వన్ ఇంచ్ ఉండాలి. ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలిపెట్టేసుకుంటే ఒక పావు ఇంచు హోల్డింగ్ చేసుకోవడానికి, మరొక ముప్పావు ఇంచు హెమ్మింగ్ పట్టి కోసం. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. హ్యాండ్స్కి ఇలా క్లాత్ సరిపోనప్పుడు మనం లైనింగ్కి మెయిన్ క్లాత్ జాయిన్ చేసుకున్న తర్వాత మాత్రమే ఇలా కుట్టు వేసేసుకోవాలి అతుకులు. అప్పుడే మనకి లైనింగ్కి స్టిఫ్గా పట్టుకొని ఉంటుంది.
ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఒక పావించి ఇంచులో కుట్టు వేసుకొని క్లాత్ని అటువైపుకి టర్న్ చేసి దానిపైనుండి కూడా మరొక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఎక్స్ట్రా జాయిన్ చేసుకున్న దాని చుట్టూ ఇలా కుట్టు వేసేసుకోవాలి. లైనింగ్ పై నుండి, అంటే లైనింగ్ చివరి నుండి కుట్టు వేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఈ చివరి నుండి కూడా కొంచెం లైనింగ్ తగ్గింది, ఇక్కడ కూడా లైనింగ్ కుట్టు వేసేసుకోవాలి. ఇక్కడ కట్ పెట్టుకోవాలి యథావిధిగా. ఇటువైపున కూడా సేమ్ అదే విధంగా అతుకులు కుట్టు వేసేసుకోవాలి. అతుకులు జాయిన్ చేసుకోవడానికి కూడా మనకు క్లాత్ సరిపోనప్పుడు ఈ చంక కుట్టు దగ్గర కరెక్ట్గా వేసుకోవాలి. ఈ చివర మనం చూడండి, ఇక్కడ హ్యాండ్స్కి చివర కొంచెం తగ్గినా పర్వాలేదు, ఎందుకంటే అది మన కుట్లలోకి వెళ్ళిపోతుంది కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. ఓకేనా? చంక దగ్గర అతుకులు వేసేటప్పుడు కరెక్ట్గా మనకు ఆ షేప్ కట్ చేయడం రాకపోతే కొంచెం ఇలా ఎక్కువ తక్కువ ఉన్నా పర్వాలేదు. మనం ఇలా లైనింగ్ పైన కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ హ్యాండ్ చివరన కొంచెం క్లాత్ తగ్గింది కదా, మనకి అది కుట్లలోకే పోతుంది, ప్రాబ్లం ఏం లేదు. జాయిన్ చేసుకున్న లైనింగ్ని నీట్గా ఇలా కట్ చేసుకొని యథావిధిగా కట్సిచ్చుకొని పెట్టుకోవాలి. కట్స్ దగ్గర సేమ్ అలాగే కట్సిచ్చుకొని పెట్టుకోవాలి. ఈ బ్లౌజ్ ఏమో పెద్ద సైజు, అంటే forty size blouse, blouse piece ఏమో చిన్నగా వచ్చింది. ఇక్కడ అతుకులు వేయడానికి కూడా క్లాత్ అనేది చాలా కంజెస్టెడ్గా ఉంది. కొంచెం చిన్న చిన్న పీసులలో వెతుక్కొని వెతుక్కొని కుట్టు కుట్టు వేయాల్సి వస్తుంది. కొత్తగా టైలరింగ్ నేర్చుకునేవారు ఇలా అతుకులు వేయాలంటే చాలా భయపడిపోతారు. అతుకులు వచ్చే బ్లౌజ్ అంటే అసలు కటింగే చేయరు, అది కుట్టు వేయడానికి కూడా భయపడిపోతారు. ఇలాంటి బ్లౌజ్ మన దగ్గరకు వచ్చినా కూడా మనం కుట్టు వేసేలాగా ఉండాలి. మనం భయపడుతూ ఆ పని దూరం పెడితే మనకు ఆ పని ఎప్పటికీ రాదు. కొంచెం లేట్ అయినా పర్వాలేదు, నిదానంగా నెమ్మదిగా అది ఎలా కుడితే ఎలా సెట్ అవుతుందో అర్థం చేసుకుంటూ నిదానంగా చూసుకుంటూ కుట్టు వేసేసుకోవాలి. అప్పుడప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా అతుకులు వస్తాయి. ఎక్కడ అంటే మెయిన్ డాట్ దగ్గర, మనం మిడిల్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ ఫ్రంట్ది, అక్కడ అతుకులు వస్తుంది. చంక వైపున కూడా అతుకులు వస్తుంది. లైనింగ్ క్లాత్ చిన్నగా ఉన్న అప్పుడప్పుడు లైనింగ్ క్లాత్కి అతుకులు వస్తుంది. మెయిన్ క్లాత్ కూడా ఇలా క్లాత్ చిన్నగా ఉన్నప్పుడు ఇటువైపున కూడా అతుకులు వస్తాయి. చూడండి, ఇక్కడ క్లాత్ సరిపోకపోతే ఈ చిన్న చిన్న పీసెస్ కూడా జాయిన్ చేసుకొని ఇలా కుట్టు వేసేసుకోవాలి. ఓకే అండి, ఈ వీడియో మీకు అర్థమైంది కదా. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నా కామెంట్స్లో చెప్పండి. ప్రతి వీడియో మీకోసం చేసి పెడతాను. ఓకేనా? హ్యాండ్స్ ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మన ఆది బ్లౌజ్తో హ్యాండ్స్కి మార్కింగ్ ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మెయిన్ క్లాత్ని ఇలా కుట్టు వేసుకున్న తర్వాత లైనింగ్ పైనుండి ఇలా ఒక కుట్టు వేసుకోవాలి. లైనింగ్ ఎక్కడి వరకు అయితే ఉంటుందో అక్కడి వరకే కుట్టు వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పట్ అయినా బ్యాక్ పట్ అయినా మనం ఇలా లైనింగ్ క్లాత్ పైన మెయిన్ క్లాత్ని జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకోవాలి. మనకి కట్స్ ఎక్కడెక్కడైతే ఉంటాయో యథావిధిగా కట్స్ ఇచ్చుకొని పెట్టుకోవాలి. ఆది బ్లౌజ్తో హ్యాండ్స్కి ఇలా మార్కింగ్ చేసుకునేటప్పుడు ఈ కట్స్ రెండు కలిసేలాగా పెట్టుకోవాలి. షోల్డర్ పైన మనం కట్స్ ఇచ్చుకుంటాం కదా, కట్స్ దగ్గర హోల్డింగ్ చేసి కట్స్ రెండు కలిసేలాగా పెట్టుకొని ఇప్పుడు హ్యాండ్ లూజు మార్కింగ్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ని మరొక హ్యాండ్ పైన అంటే ఎదురెదురుగా వేసుకోవాలి. ఈ హ్యాండ్స్ రెండు ఎదురెదురుగా వేసుకొని రెండు కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి.
చూడండి, ఒకదానిపైన ఒకటి ఇలా ఎదురెదురుగా వేసుకోవాలి. వేసుకొని కట్స్ రెండు కలిపి పట్టుకోవాలి. ఇలా ఎదురెదురుగా వేసుకొని చూసుకున్నప్పుడు కట్స్ అన్నీ కలవాలి. మిడిల్లోది ఇక్కడ చంక కుట్టు దగ్గరది లోతు దగ్గర కట్ చేసుకున్న కట్స్ అన్నీ ఇలా కలిసేలాగా పెట్టి చూసుకోవాలి. చూడండి, మిడిల్లో దగ్గర రెండు కలిపి పట్టుకొని తర్వాత ఇటువైపుకి అటువైపుకి చూసుకోవాలి. ఈ చివరన కూడా సమానంగా ఉందో లేదో చూసుకోవాలి. ఇలా చెక్ చేసుకోవాలి. ఎక్కడైనా కొంచెం ఎక్కువ తక్కువ వస్తే అప్పుడు అది కట్ చేసుకోవడమా లేకపోతే మళ్ళీ విప్పి కుట్టుకోవడమా ఏదో ఒకటి చేయాలన్నమాట. ఓకేనా? ఇలా చూసుకోకపోతే చూడండి, కట్స్ అన్నీ ఇలా కలిసేలాగా చూసుకోకపోతే మనకి అప్పుడప్పుడు ఒక హ్యాండ్ పెద్దగా ఒక హ్యాండ్ చిన్నగా కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొంచెం ఇలా ఎక్కువగా వస్తే కొంచెం ఇలా కట్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. చూడండి, హ్యాండ్స్ ఇలా నీట్గా రెడీ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకు హ్యాండ్స్ దగ్గర ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఈ హ్యాండ్స్ని మనం బ్లౌజ్ పైన కుట్టు వేసుకుంటే మనకి ప్లస్ గుర్తు అనేది ఖచ్చితంగా వస్తుంది. బ్లౌజ్ కూడా ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ రాకుండా ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియోలో కూడా మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే నా కామెంట్స్లో చెప్పండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇప్పుడు ఈ హ్యాండ్కి మార్క్ చేసుకోవాలి. మనం పైన వేసుకున్న హ్యాండ్కి మార్కింగ్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే రెండు హ్యాండ్స్ కలిపి ఇలా కొంచెం ఇలా ట్యా ట్యాప్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొట్టుకోవాలి. కొడితే మనకు కింది హ్యాండ్ది పై హ్యాండ్కి మార్కింగ్ పడిపోతుంది అనమాట. ఓకేనా? చూడండి, ఇలా మార్కింగ్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.